ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన శ్రీ గురువే నమః. నేను ఈరోజు ఉన్న పొజిషను ముఖ్యంగా అందరూ బాగుండాలని కోరుకునే విశ్వానంద భారతి స్వామి. ఈరోజున్న ఈ షాపు ఇంతకుముందు అతనికి ఏ వ్యాపారం చేయాలో తెలియని పరిస్థితిలో చిన్న చిన్న సైకిల్ సామాన్లు ఏ పెట్టుకుని ఉండేవాడు. అతను నా దగ్గరికి వచ్చి, గురుగారు మీ వీడియో చూశాను, ఇప్పుడు కాదు, ఇది జరిగి గత ఇంచుమించులో 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాల్లో నా వీడియో ఏదో చూసి నాకు ఫోన్ చేసి, మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు నేను కలుస్తాను అని నన్ను కలిసి షాపుకు తీసుకొచ్చుకుని, ఎక్కడో వేరే చోట ఉండేది. ఆ షాప్ నుంచి అయినా ఈరోజు నేను వచ్చిన తర్వాత రోజు రోజుకి దినదిన అభివృద్ధి అయ్యి ఈరోజు ఈ యొక్క షాపు యొక్క ఈ ఉదయం షాపు తీసుకున్నాడు, ఆటోమొబైల్ షాపు. అద్భుతంగా ఆయన ముందుకెళ్తున్నాడు. అద్భుతంగా అంటే తన వరకు బతికి తను ఎవరికైనా సాయం చేయాలంటే చేసుకుంటూ, తను ఎవరు నేను చెప్పిన సాధన చేసుకుంటూ, ఎవరికి హాని తలపించకుండా, ఎవరిని ఇబ్బందులు పెట్టకుండా, ఆయనకున్న దాంట్లోనే తను తింటూ, తన పిల్లల్ని పోషించుకుంటూ, తనకున్న దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఆనందంగా జీవిస్తున్నాడు. మీరు పలకరిస్తే కూడా అతను ఆనందంగా మాట్లాడతాడు. భగవంతుడి గురించి అద్భుతంగా చెప్తాడు. గురువు గురించి అయితే ఇంకా మరీ అద్భుతంగా చెప్తాడు. అంటే నేను ఏం చెప్తున్నానంటే, ప్రతి ఒక్కరిలోనూ మానవత్వం, మంచితనం, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి అద్భుతమైన శక్తి ఉంది. ఆ శక్తిని మనం తీసుకోలేకపోతున్నాం, పొందలేకపోతున్నాం. ఎందుకు అంటే ఎవరో ఏదో చెప్పి దాని ద్వారాగా మనం పొందుతాము, ఏదో చేస్తే వచ్చేస్తుంది అని ఆశ. ఒకరు ఒక ఆమె మహా ఇల్లాలు, ఐదుగురు కూతురుతో ఇదే హైదరాబాద్లో 5 పిల్లల్ని అద్భుతంగా పెంచి ఆమె ఒక్కొక్కరిని మంచి మంచి పొజిషన్లో తీసుకెళ్ళి పెళ్ళిళ్ళు చేసి ఆమె కాలం చేసింది. నాకు తెలిసిన మహాశక్తివంతురాలు. కానీ గోల్డ్ మెడల్ తీసుకుని ఎవరో చెప్పారని ఒక ఆమె ఈ మధ్యకాలంలో ఈశ్వరుడు వచ్చి బతికిస్తాడు అని ఇద్దరు పిల్లల్ని చంపేసి, ఆమె బాగా చదువుకుందంట, గోల్డ్ మెడలిస్ట్ అంట, ఇద్దరు పిల్లల్ని చంపేసి ఏంటా ఉన్మాదం అంటే ఏంటి? ఎవరో చెప్పింది నమ్మటం మానేయండి ముందు. సమాజంలో ఈ మాయలు మంత్రాలు వీటి వల్ల ఏమీ రాదు, మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఏమీ మంచి జరగదు, నష్టపోవడం తప్ప. పిల్లలు నష్టపోయారు. రకరకాల డ్రగ్ తీసుకోవచ్చు, సాధనలో డ్రగ్ తీసుకుని సాధన చేయొచ్చు, యోని పూజలు చేయొచ్చు. ఏంటిదంతా ఎక్కడ తీసుకుపోతుంది సమాజాన్ని? ఏమి అలవాట్లు, ఈ అలవాట్లన్నీ దురలవాట్లే అవుతాయి తప్ప ఎవ్వరికి భగవంతుడు సాక్షాత్కరించడు. గుర్తుపెట్టుకోండి. కోట్లు రావు, డబ్బు రాదు. చిన్న చిన్న పరిష్కారాలు ఉంటాయి. వాటిని ఎవరు చెప్పినా, ఏ సిద్ధాంతులు చెప్పినా ఎవరొకరు చిన్న చిన్న చెప్తారు. పెద్ద పెద్ద వాటికి వెళ్ళకండి. మీరు భయంకరమైన భయంకరమైన చాలా చెప్తున్నారు, అవి వింటుంటే కూడా భయం వేస్తుంది. సో యోని పూజలు ఎక్కడున్నాయి? ఉన్నాయేమో నాకు తెలియదు. ఈ కలియుగంలో అయితే మాత్రం ఈ పని చేయవు, మోసపోవడం తప్ప. అలాగే భయంకరమైన ఈ హిందుత్వాన్ని చెడు మార్గంలో తీసుకెళ్ళిపోవడానికి కొన్ని శక్తులు పనిచేస్తున్నాయేమో అనిపిస్తుంది. లేకపోతే గోల్డ్ మెడలిస్టులు కూడా, బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఈ మూఢనమ్మకాల్లోకి ఎందుకు పోతున్నారు? కోట్లు వస్తాయని ఆశ పెడుతుంటే మీరు లక్షలు పోగొట్టుకుంటున్నారు. నేను చెప్పేది ఒకటే, నువ్వు స్వయంగా నీ శక్తితోటి నీ స్వశక్తిని పెంచుకుని నువ్వు సాధన చేసుకోగలిగితే నువ్వే పరమేశ్వరుడు, నువ్వే శక్తిమంతుడు. ఈ షాపులో ఉండి ఎందుకు వీడియో చేశానంటే ఈ షాపు మీకు తెలియాలని. కష్టపడిందే కాంచనేరవ బ్రహ్మ వస్తువే కాదు, ఏది రాదు. కష్టపడకుండా 10 రూపాయలు కూడా రావు, గుర్తుపెట్టుకోండి. ఎవరో కోట్లు వచ్చేస్తాయి అని చెప్పగానే, లక్షలు వచ్చేస్తాయని చెప్పగానే మీకు ఏమీ రావు, మీరే నష్టపోతారు తప్ప. మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం నష్టపోతారు, గుర్తుపెట్టుకోండి. అటువంటి వాటికి జోలికి వెళ్ళకండి. ఇవన్నీ నిజం కాదు. ఏదో గ్రంథాల్లో ఎవరో ఒక్కరించి రాసినవి ఉంటాయి, లేకపోతే ఒక్కరి పూజలు ఉంటాయి.
వాటిని మంత్రాలు ఉంటాయి. వాటిని ఎవరు చేయడానికి అది అంటే ఈ సమాజంలో బ్రతకకుండా ఎక్కడో చీకట్లో బతికే వాళ్ళకి అయ్యి, ఆ చీకట్లో బ్రతికే వాళ్ళని మీరు నమ్మితే మీ జీవితాలు చీకట్లో నాశనం అయిపోతాయి, చీకట్లోకి వెళ్ళిపోతారు. నిజంగా చెప్తున్నాను, గురువులు ఎప్పుడు కూడా సద్గురువులు లోక సమస్త సుఖినో భవంతు అంటారు. లోకం బాగుండాలని కోరుకుంటారు. ఎవరి నుంచి ఏమి ఆశించరు. ఆశించి చేస్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా మీరు నష్టపోతారు. కాబట్టి మీరు గమనించండి, మంచి గురువులను ఎంచుకోండి. మీరు ఎంతో చదువుకుని ఎంతో అభివృద్ధి అయ్యి ఎంతో పెద్ద పెద్ద జాబులు చేస్తూ మీరు చిన్న చిన్న వాటిల్లో ఎలా పడిపోతున్నారో నాకు అర్థం అవట్లేదు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే మనిషికి మానసికంగా ఒత్తిడి ఉంది. ఆ ఒత్తిడిని ఎవరొకరితో పంచుకోవాలి కాబట్టి మీరు ఎవరొకరికి కనెక్ట్ అయ్యి మీ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఎవరో ప్రేమగా మాట్లాడితే ఈ అమ్మాయిల్ని ఇంటి దగ్గర ప్రశాంతం ఉండదు. ఎందుకంటే తల్లి ఒక జాబు, తండ్రి ఒక జాబు. ఈ అమ్మాయితో ప్రేమగా మాట్లాడరు. మాట్లాడకపోతే ఎవరో ప్రేమగా మాట్లాడితే వాళ్ళని కనెక్ట్ అయిపోయి తల్లి తండ్రి కూతురు కొడుకు అందరు కలిసి కూర్చుని మాట్లాడుకోవాలి. మాట్లాడుకోకుండా వాళ్ళ దారిని వారు నువ్వు చదువు నువ్వు చదువు అని ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం వల్ల, అబ్బాయిని ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, బయట కనెక్ట్ అవుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మనకు తెలియని వాళ్ళతో కనెక్ట్ అయిపోతున్నారు. మీరు ఎన్ని సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా ఈ అమ్మాయి బయటికి వెళ్ళిందంటే అబ్బాయి వెళ్ళినా అమ్మాయి వెళ్ళినా మిమ్మల్ని చంపేసి ఆస్తి తట్టుకుపోవడానికి అవతల వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇదే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. మీ పిల్లలతో మీరు ప్రేమగా మాట్లాడండి, మీ భార్యతో మీరు ప్రేమగా మాట్లాడండి, మీ భర్తతోటి మీరు ప్రేమగా మాట్లాడండి. అందరూ కూర్చుని కలిసి భోంచేయండి, కలిసి ఆనందంగా ఉండండి. ఈ జీవితం అంతా ఆనందమయం చేసుకోవడానికే వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఈ జీవితం మీరు ఉన్నారంటే మీ పిల్లలు ఆనందంగా ఉండాలంటే, మీరు మీ పిల్లలు ఆనందంగా ఉండాలంటే అందరూ కలిసి ఉంటేనే ఆనందంగా ఉంటారు. లేకపోతే ఖచ్చితంగా నష్టపోతాము. గుర్తుపెట్టుకుని మీరందరూ కూడా స్వశక్తి సాధన నేర్చుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఈ జీవితం మళ్ళీ మళ్ళీ రాదు. కోల్పోతున్నారు, పిల్లల్ని కోల్పోతున్నారు. తల్లిని కొడుకు చంపేస్తున్నాడు, తల్లిని కూతురు చంపేస్తుంది, చిన్న పిల్లల్ని తల్లి చంపేస్తుంది. ఏంటిది అసలు? కన్న పిల్లల్ని చంపేస్తున్నారు, కన్న తల్లిదండ్రులను చంపేస్తున్నారు. ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఏదో లోపం జరుగుతుంది. అంటే మీరు ప్రేమ చూపించలేనిది ఎక్కడో ప్రేమ ఎవరో చూపిస్తున్నారు. ఆ ప్రేమ వల్లే మీరు నష్టపోతున్నారు. అందు గురించి ఎవరి ప్రేమ నమ్మకండి, ఇవన్నీ నిజమైన ప్రేమలు కాదు.
ఆకర్షణ, ఏదో ఆకర్షణ చూపిస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. అది నమ్మి మీరు అటువంటి ప్రేమలు నమ్మి అటువంటి మీరు ఇవ్వక, మీరు ఇంట్లో మీ పిల్లలకి మీరు ప్రేమగా మాట్లాడక, మీరు కలిసి ఉండక, మీరు ఎంతసేపు ర్యాంకులు, ఎంతసేపు డబ్బులు డబ్బులు బాగా చదవాలని ఉన్నారు కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి. మీరు చదివించండి, కానీ ఎంత చదివినా మీరు ఇంట్లో హింస పెడితే వాళ్ళు ఎవరికొరకు కనెక్ట్ అయిపోతారో, ఎవరు కనెక్ట్ అవుతారా అని చూసేవాళ్ళు బయట చాలా జనం ఉన్నారు. నేను ఇందాక చెప్పాను, 5 అమ్మాయిల్ని అద్భుతంగా పెళ్లి చేసి అద్భుతంగా మంచి జాబులు చేసుకునేలాగా తయారు చేసి తీర్చిదిద్దిన ఒక మహిళ మూర్తి ఆమె అమ్మవారు. అలాంటి అమ్మగారులు మీరు అందరూ. మరి మీరే రాక్షసులుగా మారిపోతే పిల్లలు బయట కనెక్ట్ అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. మీ జీవితాలు, మానవ జీవితం అద్భుతమైన జీవితం, మళ్ళీ మళ్ళీ రావాలంటే రాదు, చాలా కష్టం. ఒకసారి చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మెత్తాలంటే, నువ్వు ఉత్తమ జన్మెత్తాలంటే ఉత్తమ మార్గంలోకి వెళ్ళడం అవసరం. అందుకే ఉత్తమ సాధన, నీ స్వశక్తి సాధన నేర్చుకో. ఉత్తమ సాధన నీ కుటుంబానికి ఉపయోగపడుతుంది, నీ పిల్లలకు భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. నీకు ధనం కోసం ఏ లోటు ఉండదు. ఈ షాపు అలాంటిదే, ధనంకి లోటు ఉండదు. అలాగే నువ్వు నీ పిల్లలు ప్రశాంతంగా ఉండి నువ్వు జన్మకే సార్థకం చేసుకుంటావు. మళ్ళీ జన్మ అంటుంటే ఉత్తమ జన్మెత్తుతావు, లేదంటే పరమాత్మను చేరుకుంటావు. జై గురుదత్త. సాధన నేర్చుకోండి, స్వశక్తి సాధనలోకి రండి, అందరూ హ్యాపీగా సాధన చేసుకోండి. ఎవరింట్లో ఉండి వాళ్ళే చేసుకునే సాధన, చిన్న సింపులైన సాధన. సింపుల్గా చెప్తున్నారు కదా అనుకోకండి, పెద్ద సాధన ఏం కాదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంతకుముందు చెప్పేవాడిని కాదు, ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ వీడియోలు ఎవరు చూడట్లేదు, మంచి విషయాలు ఎవరు చూడరు, అవసరమైన విషయాలు ఎవరు పట్టించుకోరు. మీకు చాలా అవసరం ఈ వీడియో, మీకోసమే చాలా అవసరం. ఇప్పుడు జరుగుతున్న సమాజం బాగాలేదు, సమాజాన్ని మార్పు తీసుకురావాలంటే ఇలాంటి వీడియోలు వినాలి, తెలుసుకోవాలి, మీరు ముందుకు రావాలి. మీరు మీ పిల్లలు మీ సంసారాలు అన్నీ బాగుండాలని కోరుకుంటూ జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.